N today NEWSకి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం నూజివీడులో గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సమీక్ష చేస్తూ ప్రజలలో ధైర్యాన్ని నింపుతూ గతంలో ఎన్నడూ జరగని రీతిలో కనీవిని ఎరుగని విధంగా చెరువులకు గండ్లు పడ్డాయని, అందరికీ అండగా ఉంటామని భరోసానిస్తూ క్షేత్రస్థాయిలో సమీక్ష చేస్తున్నారు. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు చెరువులు గండ్లు పడి వరద నూజివీడు టౌన్లోకి రావటం బాధాకరమని, దీనికి కారణం చెరువులు, నాళాలు ఆక్రమణలకు గురి కావటమేనని, ప్రభుత్వం నష్టపోయిన ఏ ఒక్కరిని వదలకుండా అందరికీ ఏదో ఒక రూపంలో నష్టపరిహారం అందించే దిశగా ప్రయత్నాలు చేస్తుందని, ఎవరూ అధైర్యపడవద్దని భరోసా ఇచ్చారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నట్లు తెలియజేశారు.
కనీ విని వినని విపత్తు జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా బ్రీచ్ పడిన, చెరువులకి బ్రీచ్ పడిన దాఖలాలు ఎప్పుడు లేవు. దీనికి ముఖ్య కారణం హెవీ రెయిన్ ఒక కారణమైతే, రెండో కారణం చెరువులు, నాలాలు అన్నింటినీ కబ్జా చేయటం కూడా, అంటే వాటిని ఆక్రమించుకుని ఏదో ఒక కట్టడాలు కట్టడం కూడా కారణం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను నేను. మరి అదృష్టం ఏంటంటే ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు. కొంతమంది వరదల్లో చిక్కుపోయినా కూడా మరి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా సరైన సమయంలో చర్యలు తీసుకుంటాం మూలంగా ఎన్డీఆర్ఎఫ్ పిలిపించి కానీ, లేకపోతే ఫైర్ సర్వీస్ పిలిపించి కానీ చాలా మంది రెస్క్యూ చేశారు. ఇంకా కూడా కొత్త ఎదర్లో, అదేవిధంగా పోతిరెడ్డిపాడు దగ్గర ఒక నలుగురు, అక్కడ ఒక ఇద్దరు, తర్వాత ఇక్కడ నూజివీడు లారీ ఆఫీస్ లో 10 మంది, 12 మంది ఉన్నారని చెప్పేసి అన్నారు. వాళ్ళు కూడా తీసుకొస్తానికి అన్ని ప్రయత్నాలు చేస్తాను. వాళ్ళకి ఎవరికి ఎటువంటి డోకా లేదు. కానీ అందరం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనం ఏదైతే చెరువుల్ని వాటిని కాపాడుకోకుండా మనం కబ్జాలు చేస్తా ఉన్నామో దాని పర్యవసానమే ఇదని చెప్పేసి భావిస్తున్నాను. ఏదైనా కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రతి ఒక్కరిని ఆదుకుంటుంది. నష్టపోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వటంలో కానివ్వండి, భవిష్యత్తులో కూడా ఈ నగరాన్ని ఇటువంటి విపత్తుల బారిన పడుకోకుండా అభివృద్ధి చేయటంలో కానీ ప్రభుత్వం ఎల్లవేళ అండగా ఉంటుంది, తగు చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాం.
సార్, గురుకుల పాఠశాలలో బాలికలను కూడా, అంటే పాఠశాల మునిగిపోయిందని చెప్పి తరలించారని చెప్పి కూడా తెలిసింది.
దాంట్లో అది హాస్టల్ కదా, అంటే కొంత వాటర్ ఇదంతా కూడా వెళ్ళి ఆ వాటర్ కి వస్తుంది.
షిఫ్ట్ చేశాను సార్.
వాళ్ళందరూ షిఫ్ట్ చేసి సెంట్రల్ స్కూల్లో పెట్టాము. సో క్యాంపులు కూడా హై స్కూల్లో ఒక క్యాంపు, కేంద్రీయ విద్యాలయంలో ఒక క్యాంపు ఏర్పాటు చేశాం. అవసరమైతే ఇంకెన్ని క్యాంపులు కావాలన్నా కూడా అన్ని వసతులతో క్యాంపులు ఏర్పాటు చేస్తానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. విధంగా ఎన్డీఆర్ఎఫ్ టీంలు, తర్వాత ఫైర్ టీంలు కూడా అలర్ట్ గా ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరిగిన సమాచారం వచ్చినా కూడా వెంటనే వారిని ఆదుకుంటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు. పాపం ఆర్డీఓ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ వాళ్ళంతా కూడా ఈ వరదలోనే తిరుగుతూ సహాయ చర్యల్ని చేస్తా ఉన్నారు. ఓకే.